పాపం నిన్నటి నుంచి వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా కావచ్చు ముఖ్యంగా మనం ఆఫ్ నాలెడ్జ్గా చెప్పుకునే వెంకటరెడ్డి కావచ్చు చంద్రబాబు గారి ఆ మంత్రివర్గంలో ఉన్న వాళ్ళందరూ క్రిమినల్స్ చంద్రబాబు గారి మీద కూడా క్రిమినల్ కేసులు ఉన్నాయి దేశంలోనే అత్యధిక క్రిమినల్ కేసులు ఉన్న పార్టీగా తెలుగుదేశం పార్టీ చరిత్ర సృష్టించిందని చెప్పి పాపం వాళ్ళకు వాళ్ళు డప్పు కొట్టుకుంటున్నారు దీనికి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో కూడా ఆ ఏదో గతంలో అంటే బుద్ధి మారలేదు వాళ్ళ బుద్ధి మారదు ఏదో ఆ సునకాన్ని తీసుకెళ్లి కనక కనక సింహాసనం మీద కూర్చోబెడితే ఏదో అన్నట్టు సామెత ఉంటుంది పాతకాలపు సామెత అలాగా ఎక్కడ తీసుకెళ్ళిన బురదలో దొరిలే పందికి ఎక్కడ బుర దానికి ఏం తెలుస్తుంది సుగంధ ద్రవ్యాల వాసన అలాగే వీళ్ళు పాపం వీళ్ళు అవినీతి బురదను పూసేసుకున్నారు ఒంటి నిండా పూసేసుకుని ఉండి అది ఆ బురద కథ ఎదుటి వాళ్ళకి అంటిచ్చేసి ఆ ఇదిగో మీకు కూడా అంటింది కదా అసలు బురల్లో బురదలో బొలింది వీళ్ళు వీళ్ళు ఎదటవాడికి అంటించేసి నీకు అంటింది కదా నువ్వు బొర్రలో బొరినట్టే సమానం జగన్మోహన్ రెడ్డి అవినీతి అక్రమాల్లో ఆరుతేరిపోయాడు పదహారు నెలలు జైల్లో ఉన్నాడు కాబట్టి గతంలో చంద్రబాబు గారిని కొన్ని రోజులు జైల్లో పెట్టాం కాబట్టి మీరు అవినీతి పొరలే దానికి ఏం ఆధారాలు అక్కర్లా ఏం ఆధారాలు లేకుండా అధికారం చేతిలో ఉంది కాబట్టి కేసులు పెడితే వాటిని ఈరోజు క్రిమినల్ కేసులుగా చిత్రీకరించి ఆ దేశంలో ఎవరు పెట్టారు ఈ కేసులన్నీ ఎవరు పెట్టారు ఈ కేసులన్నీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో పెట్టిన కేసులు ఎస్ చంద్రబాబు గారి మీద ఈ రోజు పంతొమ్మిది క్రిమినల్ కేసులు ఉన్నాయని చెప్తున్నారు కదా ఈ పంతొమ్మిది క్రిమినల్ కేసులు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర మొదలుపెట్టి ఇరవై నాలుగులో ఆయన దిగిపోయే వరకు పెట్టిన కేసులు ఓపెన్ ఛాలెంజ్ డిపెంట్ కి ఎవరైనా సిద్ధం ఈ పంతొమ్మిది కేసులు కూడా జగన్మోహన్ రెడ్డి పెట్టిన కేసులు ఓపెన్ ఛాలెంజ్కి సిద్ధమా జగన్మోహన్ రెడ్డి కేసులు పెట్టే సమయానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అయ్యే సమయానికి ఆ చంద్రబాబు గారి మీద ఒకటి లేదా రెండు కేసులు మాత్రమే ఉన్నాయి ఏంటంటే ఒకటి లక్ష్మీ పార్వతి ఎప్పుడో ఏడెనిమిది ఏళ్ల క్రితం చంద్రబాబు గారికి ఆ ఆస్తులు ఎక్కువగా ఉన్నాయని చెప్పి ఆయన మీద విచారణ చేయాలని చెప్పి వేసిన కేసు ఒకటి ఆ రెండోది ఏదో బాబ్రి ప్రాజెక్టుకు సంబంధించిన కేసు ఏదో ఒకటి ఉండేది అది కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రెండు కేసులు కోర్టులు కొట్టేశాయి అవి అన్ని హైకోర్టులో ఉన్నాయి అవి కేసులు కొట్టేసాయి సో ఆ రెండు కేసులు కూడా పోతే చంద్రబాబు గారి మీద కేసుల సంఖ్య జీరో అయితే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నారా లోకేష్ మీద కావచ్చు చంద్రబాబు గారి మీద కావచ్చు అచ్చెన్నాయుడు మీద గారు కావచ్చు ఆ కొల్లు రవీంద్ర గారి మీద కావచ్చు వీళ్ళందరి మీద పవన్ కళ్యాణ్ మీద కావచ్చు వీళ్ళు చెబుతున్నారు కదా వీళ్ళందరి మీద పెట్టిన కేసులు ఉన్నాయి చూసారా ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి పెట్టిన కేసులు జగన్మోహన్ రెడ్డి పెట్టింది కేసులు పోనీ నేను ఇంకోటి కూడా అడుగుతున్నాను ఇంతమంది మీద కేసులు పెట్టారు కదా ఒక్క దాంట్లో అయినా నిరూపించారా ఐదేళ్ళు అధికారంలో ఉండి ఒకటైనా నిరూపించారా ఏ కేసు నిరూపించరా చంద్రబాబు గారి మీద పంతొమ్మిది కేసులు పెడితే ఒక కేసు నిరూపించరా పవన్ కళ్యాణ్ గారి మీద ఒక ఐదవరు పెట్టినట్టు ఉన్నారు అది నిరూపించిన నారా లోకేష్ ఎంత దౌర్భాగ్యం అంటే నారా లోకేష్ స్టూల్ ఎక్కి నిలబడితే కేసు పెట్టారు పాదయాత్రలో అలాగే పోలీసులు కార్యకర్తలను అడ్డుకుంటున్నారని పోలీసులు వెళ్తే విధులు కాటకం కలిగించారని కేసు పెట్టారు నారా లోకేష్ ట్రాక్టర్ తోలుతుంటే అదేదో కొంచెం సైడ్కి వెళ్ళిపోయిందని ఆ ట్రాక్టర్ తోలేడని కేసు పెట్టారు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ట్రాక్టర్ తోలేరని అప్పుడు ట్రాక్టర్ తోలినందుకు కేసు పెట్టారు మీరు నవ్వుతారు ఇవే నారా లోకేష్ మీద ఉన్న కేసులు ఇవే పాదయాత్ర కేసులు మొత్తం ఆయన పాదయాత్రలో చెప్పాడు కదా ఎప్పటికే నా మీద ఐదు ఆరో పెట్టారు ఇంకా పెడతారు నేను డోంట్ కేర్ లెక్క చేయరు మొత్తం పాదయాత్ర కేసులే తర్వాత ఏదో ఇన్నర్ రింగ్ రోడ్ లో స్కామ్ అని అదని వివరలో ఆ సీఐడి ఏదో విచారణకు పిలిచి నారా లోకేషన్ ఇబ్బంది పెట్టాలని చూసి నోటీస్ ఇచ్చే అంటే ఇది మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి పెట్టిన కేసు కదా మరి జగన్మోహన్ రెడ్డి ఏదో మాట్లాడుతున్నాడు వెంకట్ రెడ్డి ఒక్కసారి అనండి ఎక్కడా లేదు ఒక ఆథర్ఫేషనై సో ఇది అంటే ఈ కేసును ఎవరు అనేది మాత్రం చెప్పడు మీరు ఎందుకు ఈ ఆఫ్ నాలెడ్జ్ అన్నామంటే ఎస్ మా జగన్మోహన్ రెడ్డి పెట్టిన కేసులు ఇవన్నీ కేసులు ఉన్నాయి ఓకే ఎవరు పెట్టారు ఎందుకు పెట్టారు పోనీ ఎన్ని కేసులు నిరూపించారు నేను ఒప్పుకుంటా కేసులు పెట్టారు ఎస్ తప్పు చేతే పెట్టకూడదని అనొచ్చు మీరు ఎన్ని కేసులు నిరూపించారు చంద్రబాబు గారి మీద ఒక కేసు నిరూపించారా లోకేష్ మీద నిరూపించారా పవన్ కళ్యాణ్ చివరికి పవన్ కళ్యాణ్ వెళుతుంటే పోలీసులు అడ్డుకున్నారని చెప్పి ఆయన రోడ్డు గడ్డంగా పడుకుంటే కూడా కేసు పెట్టారు పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తే కేసు పెట్టారు వీళ్ళు పెట్టిన కేసులు అవే వీళ్ళు పెట్టిన కేసులు ఏంటనుకుంటున్నారు ప్రశ్నిస్తే కేసులు పెట్టారు విధుల ఆటంకం కలిగించారు అధికారులకు అడ్డం పట్టారు ఈ ఈ వాడుకుని సెక్షన్లో వాడుకుని కేసులు పెట్టారు ఇప్పుడు ఇటు చెప్పే కేసులన్నీ అవే మరి జగన్మోహన్ రెడ్డి చరిత్ర గురించి కూడా మాట్లాడుకోవాలి కదా మనం జగన్మోహన్ రెడ్డి మీద ఏమి చంద్రబాబు నాయుడు గారు కేసులు పెట్టలేదు ఆ పవన్ కళ్యాణ్ లోకేష్ ఏం కేసులు పెట్టలేదు కదా ఇప్పుడు కూటం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో ఒక దాంట్లో మాత్రం ఆయన పేరు ఉంది ఇంకా ఆయన ఏమీ అరెస్ట్ కూడా చేయలేదు ఏది లెక్కర్ స్కామ్కి సంబంధించి మరి జగన్మోహన్ రెడ్డి అయాంలో జరిగినవి కూడా ఒకసారి చూద్దాం జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న మొత్తం కేసులు ఏంటంటే ముప్పై ఎనిమిది కేసులు ఇవన్నీ కూడా ఎవరు పెట్టారయ్యా అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పెట్టింది సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సిబిఐ పెట్టింది ఇవి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులు జగన్మోహన్ రెడ్డి వేసిన డిశ్చార్జ్ పిటిషన్లు యాభై నాలుగు డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు జగన్మోహన్ రెడ్డి ఎన్ని స్టేలు తెచ్చుకున్నాడో తెలుసా ఇప్పటి వరకు నూట యాభై ఎనిమిది స్టేలు ఈ రికార్డు తర్వాత ఇంకా ఎక్స్టెండ్ ఇది నేను పాత రికార్డు చెప్తున్నా నూట యాభై ఎనిమిది స్టేలు తెచ్చుకున్నాడు అది మీ జగన్మోహన్ రెడ్డి చరిత్ర ఇంకా జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న మొత్తం సెక్షన్లు ఎన్నో తెలుసా ముప్పై ఐదు సెక్షన్లు ఉన్నాయి అందులో అత్యధికంగా అత్యంత తీవ్ర నేరారోపణ ఎదుర్కొంటున్నటువంటి కేసులు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నమోదు చేసిన పదకొండు కేసులు మొత్తంగా అధికారికంగా అధికారులు చెప్పే లెక్క ప్రకారం నలభై మూడు వేల కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి దొంగ జగన్మోహన్ రెడ్డి ఆర్థిక నేరస్తుడు జగన్మోహన్ రెడ్డి ఆర్థిక నేరస్తుడు సో ఇది మనం చెప్పేది కాదు ఆయన ఎన్నికలు అప్పుడే చెప్పుకున్నారు ఇందులో చంద్రబాబు గారు పెట్టిన కేసు లేదు పవన్ కళ్యాణ్ పెట్టింది లేదు నారా లోకేష్ పెట్టింది లేదు కానీ వీళ్ళందరి మీద ఎవరు పెట్టారు జగన్మోహన్ రెడ్డి పెట్టాడు అధికారం ఉంది కాబట్టి పెట్టాడు ఇకపోతే అంతర్జాతీయ పత్రికలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రపంచంలోనే అత్యధిక కరప్షన్స్ ఉన్న లిస్ట్ లో ఒక బయటకు తీస్తే జగన్మోహన్ రెడ్డికి నాలుగో స్థానం కింద ఏమనిచ్చారు తెలిసా టాప్ ఫైవ్ కరప్టెడ్ సన్స్ ఆఫ్ పొలిటీషియన్స్ అంటే తండ్రులు రాజకీయాల్లో ఉంటే కొడుకులు అత్యధికంగా కరప్షన్ చేసిన వ్యక్తిలో జగన్మోహన్ రెడ్డి అంతర్జాతీయంగా మనం మాట్లాడేది జాతీయంగా కాదు అంతర్జాతీయంగా జగన్మోహన్ రెడ్డికి నాలుగో పేరు వచ్చింది జగన్మోహన్ రెడ్డికి ఇంకో క్రెడిబిలిటీ ఉందంటో తెలుసా ఎవరికి తగ్గిన క్రెడిబిలిటీ ఏంటో తెలుసా జగన్మోహన్ రెడ్డి అవినీతిని లా పుస్తకాల్లో ముద్రించారు సూట్ కేస్ కంపెనీలు అనే ఒక పదం ఉన్నారు కదా మీరు దీన్ని వెలుగులోకి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతే అసలు సూట్ కేస్ కంపెనీ అంటే ఏంటో తెలిసింది జగన్మోహన్ రెడ్డి అవినీతి బయటపడ్డాకే సూట్ కేస్ కంపెనీ అంటే ఏంటో తెలిసింది అందుకని జగన్మోహన్ రెడ్డి అవినీతి చరిత్రను లా పుస్తకాల్లో కేస్ స్టడీగా పెట్టారు ఎందుకో తెలుసా భవిష్యత్తులో లాయర్లుగా వాళ్ళు ఏదన్నా ఛాలెంజ్ ఎదుర్కొంటే ఇలా కూడా అవినీతి చేయగలరు కాబట్టి ఈ కోణంలో కూడా మీరు కేసును విచారించాల్సి ఉంటుంది అవినీతి పరుల యొక్క విధానాలు ఈ విధంగా ఉంటాయని తెలియటం కోసం లా పుస్తకంలో జగన్మోహన్ రెడ్డిని కేసుని కే స్టడీగా పెట్టారు ఎంత గొప్ప చరిత్ర అది ఒక లా పుస్తకంలో మనం ఎంతోమంది నేరస్తులను చూసుంటాం కానీ ఎవరి కేసును కూడా లా పుస్తకాల్లో కేసు స్టడీగా పెట్టాల జగన్మోహన్ రెడ్డి చరిత్రను లా పుస్తకాల్లో కేసు స్టడీగా పెట్టారు అది కదా వెంకటరెడ్డి మన చరిత్ర అది కదా మన చరిత్ర ఇలాంటి మీరు ఇకపోతే జగన్మోహన్ రెడ్డి అఫిడబిట్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఇరవై ఆరు క్రిమినల్ పెండింగ్ కేసులు ఉన్నాయని చెప్పి అందులో పదహారు సీరియస్ సివిరియన్ కే నేచురల్ కేసులు ఉన్నాయని చెప్పి అందులో పదహారు సిక్స్టీన్ కేసెస్ ఆఫ్ సీరియస్ నేచర్ అని చెప్పి అంటే మొత్తం ఇరవై ఆరు పెండింగ్ క్రిమినల్ కేసులు ఉంటే అందులో పదహారు అత్యంత తీవ్రమైన కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి మీద ఇది నేను చెప్పింది కాదు జగన్మోహన్ రెడ్డి తన ఎన్నికల అఫిడబిట్లో చెప్పుకున్నాడు మరి ఇప్పుడు చెప్పు చంద్రబాబు గారి మీద కేసులు పెట్టి డబ్బా కొట్టుకునే మీరు సిబిఐ ఈడీ కేసులు పెట్టి పదహారు నెలలు జైల్లో పెట్టి ఆస్తులు జప్తు చేసి ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి దేశం దాటాలంటే మీరు కోర్టు పర్మిషన్ తీసుకోవాలనే స్థితిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఒకటేనా వెంకటరెడ్డి ఇద్దరు ఒకటేనా నేను ఎందుకు ఆఫ్ నాలెడ్జ్ గడాను అంటే నీకు ఓపెన్ ఛాలెంజ్ చంద్రబాబు గారి మీద ఉన్న కేసులు జగన్మోహన్ రెడ్డి పెట్టినవి కాకుండా ఏ ఒక్క కేసు అయినా ఉందా నిరూపించే దమ్ముందా ఒక్క కేసు ఒకే కేసు ఎక్కువద్దు ఒకే కేసు నిరూపించే దమ్ముందా పవన్ కళ్యాణ్ గారి మీద అంతకుముందు కేసులు ఉన్నాయా జగన్మోహన్ రెడ్డి పెట్టకముందు కేసులు ఉన్నాయా నారా లోకేష్ మీద అంతకుముందు కేసులు ఉన్నాయా ఆయన ఏమైనా అవినీతి చేశాడా రాజశేఖర రెడ్డి రెండు సార్లు ముఖ్యమంత్రిగా ఉండి పేకలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి పేకలేకపోయాడు వాళ్ళ మీద ఏమి అవినీతి కేసులు లేవు కదా ఎవరు పెట్టారు మరి మీరు పెట్టారు మీరు పెట్టి వీళ్ళ దరిద్రం చూడండి నరాసర రక్త చరిత్ర అని గతంలో ఒక రాత రాశారు గుర్తుందా చేతిలో కొత్తిపెట్టి చంద్రబాబు గారి చేతిలో సేమ్ అలాంటి ఫోటో వేసి టీడీపీ మొత్తం అవినీతి పార్టీ నేర చరిత్ర ఉన్నటువంటి పార్టీ అని చెప్పి రాశారు కేసులు పెట్టింది వీళ్ళు ఇసుక ఎక్కడైనా అక్రమంగా జరుగుతుందని ప్రశ్నిస్తే కేసు మీరు ఎందుకు ఆ పని చేయలేదని ప్రశ్నిస్తే కేసు జగన్మోహన్ రెడ్డి అవినీతి చేస్తున్నాడని ప్రశ్నిస్తే కేసు నారా లోకేష్ పాదయాత్ర చేస్తే కేసు పవన్ కళ్యాణ్ ప్రశ్నించడం కోసం బయటకు వస్తే కేసు చంద్రబాబు గారు యాత్ర చేస్తే కేసు ఇవి కదరా మీరు పెట్టింది నారా లోకేష్ చైర్ మీద నిలబడి మాట్లాడాడని కేసు పెట్టారు మైక్ లాక్కున్నాడని కేసు పెట్టారు ఆయన ట్రాక్టర్ తోలాడని కేసు పెట్టారు ఇవి వాస్తవం ఇవి వాస్తవం ఇవి వీళ్ళు పెట్టిన కేసులు వీళ్ళు దీన్ని ప్రచారం చేసుకుంటారు మరి మీ చరిత్ర గురించి మర్చిపోతే ఎలా మీకు మీ చరిత్ర చెప్పా కదా జగన్మోహన్ రెడ్డి చరిత్రను లా పుస్తకాల్లోనే కేసు స్టడీగా పెట్టారు మరి అంత గొప్ప చరిత్ర ఎవడికి వస్తుంది స్టే జగన్మోహన్ రెడ్డి చరిత్రను ఏళ్ళు గడిచినా పది పదిహేను ఏళ్ళు ఉంది మొత్తంగా ఈ రోజుకి ఒక్క కేసు కూడా కొట్టేది ఆస్తులు కూడా జగన్మోహన్ రెడ్డి ఆస్తులు కూడా జప్తులు తల్లిని చెల్లిని బయటకు పంపేసిన వీళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడరు తల్లిని చెల్లిని బయటకు పంపేసిన వీళ్ళు ఈరోజు చంద్రబాబు నారా లోకేష్ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడు ముందు మీ ఇంట్లో చక్క పెట్టుకోండి మీ ముడ్డు కింద ఉన్న కేసులను ఒకసారి పరిశీలించుకుని అప్పుడు ఎదుటి వ్యక్తి గురించి మాట్లాడారు